హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. నేను గృహప్రవేశానికి రాలేదన్నమాట. త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో పోర్షన్ తీసుకున్నాను. నేను రమ్మంటే అప్పుడు నాకు వీలు కాకుండే, తర్వాత చూద్దామని వచ్చిన. అట్లనే <laughs> వీడియో కూడా తీసిన నేను. ఇది నీట్గా ఎంత బాగా చదిరి పెట్టుకున్నది కదా ఇల్లు, ఎక్కడ ఏం చెత్త లేకుంటే ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకుంది ఇల్లు. అందుకనే వీడియో తీయాలనిపించింది, అందుకనే వీడియో తీస్తున్నా. ఇప్పుడు ఒక బెడ్రూము చూపిస్తున్నా చూడండి. ఇది ఒక బెడ్రూము, మొత్తం త్రిబుల్ బెడ్రూమ్స్. కబోర్డ్స్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్గా పెట్టేసింది, వేరువేరుగా. ప్రతి రా దాంట్లో వాష్రూమ్తో సహా వచ్చేసింది. ఇదొక బెడ్రూమ్, తను ఉన్నది కదా, ఇది ఇదొక బెడ్రూమ్. దానికి మ్యాచింగ్ డిఫరెంట్గా వచ్చినాయి కబోర్డ్స్. ఈ రూమ్కు వేరే వచ్చినాయి, ఆ రూమ్కు వేరే వచ్చినాయి చూడండి. వాష్రూమ్ డోర్ ఒకటి సేమ్ వచ్చింది. ఇదే హాల్లో టీవీ. ఫస్ట్ మనం వచ్చిన అది ఎంట్రన్స్ సిట్ అవుట్, ఇది మెయిన్ లోపల హాలు, ఇది మెయిన్ బెడ్రూము. దీంట్లో మళ్ళీ డిఫరెంట్ కబోర్డ్స్ వచ్చినాయి చూడండి. ఇక్కడ కలర్ కలర్ వేరే వచ్చింది ఇది కబోర్డ్స్ది. మళ్ళీ ఇక్కడ నుంచి రోడ్డు వ్యూ పాయింట్ ఉంది బయటికి, చాలా మంచిగా అనిపించింది ఇక్కడ కూర్చొని చూస్తే, చాలా బాగుంది. ఇంకా యాజ్ యూజువల్గానే బాత్రూమ్స్ అయితే అన్నీ సేమ్, అదే డోరు అవి అంతా సేమ్ ఉంది. కబోర్డ్ వర్క్ బాగా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంది. హాలు విశాలంగా పెద్దగా వచ్చింది, చాలా బాగుంది. మళ్ళీ హాల్ నుంచి పూజ రూము మిర్రర్తో చాలా బాగుంది చూడండి. పూజ రూమ్ ఎంత మంచిగా అనిపిస్తుంది, నీట్గా లైట్, ఎక్కువ హెవీగా సామాన్ లేకుండా, పైన ఓంకారంతో చాలా బాగుంది. పూజ రూమ్ కూడా మస్తుంది. తర్వాత మనం కిచెన్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. కిచెన్లోకి వెళ్ళే దగ్గర వాష్ ఏరియా ఇది. మా ఫ్రెండ్ చూపిస్తుంది, నేను ఎవరికో వీడియో కాల్ చేస్తున్నా అని అనుకున్నదంట తను, నేను వీడియో తీస్తున్నా. తర్వాత చెప్తే ఓ అట్లా నాకు చూపి ఈ వీడియో అన్నది, తనకు చూపించినాకనే చేస్తున్నా. నేను వచ్చినా అని నాకు చూడండి మక్క బుట్టలు వేయించుతున్నది, మళ్ళీ పోలేలు చేసింది. స్వీట్ పెట్టాలి కదా అందుకని పోలేలు చేస్తుంది. మక్క బుట్టలు ఫ్రై చేసి స్వీట్ తినేసి వచ్చిన. కిచెన్ చూడండి ఇది ఎట్లుంది, రాగి చెంబు నీళ్ళు. ఇది మళ్ళీ కిచెన్ బ్యాక్ సైడు ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి కదా రెండు కిచెన్లు, ఇట్లా వచ్చింది ఇది. ఇక్కడ ఒక వాష్ ఏరియా, బాసాన్లు, స్టోర్ రూము చాలా బాగుంది. తర్వాత ఇప్పుడు బయటికి వెళ్ళి సిట్ అవుట్ అది బయట బాల్కనీది చూద్దాము. హాల్ నుంచి భలే నీట్గా పెట్టుకుంది, ఎంత పద్ధతిగా పెట్టుకుంది చూడండి ఇల్లు.
ఇది బాల్కనీ. ఇక్కడ మనం కూర్చొని మంచిగా చూడొచ్చు. బాగా హైట్ ఉంది కాబట్టి సిటీ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచి. నేను ముచ్చట పెట్టుకుంటా నాకు సిక్స్ సెవెన్ నైట్ అయ్యింది. అప్పుడు లైట్లు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది రోడ్డు మీద. వెహికల్స్ వచ్చిపోయే వెహికల్స్ అన్నీ మస్తుగా కనిపిస్తుంది. మీకేమనిపించిందో చెప్పండి ఈ వీడియోలో. Thank you. నా వీడియో ఇంతసేపు ఓపికతో చూసినందుకు thank you.